ప్రముఖ Tollywood హీరోయిన్ భర్త ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై ఇప్పుడు అపస్మారక స్థితిలో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలిస్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందేనండి. ఆ హీరోయిన్ ఎవరో కాదు, preeti jhangiani. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మన Tollywood ఇండస్ట్రీలోకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన తమ్ముడు సినిమాతో తన క్యూట్ లుక్స్ తో హీరోయిన్ గా అలరించి ఆ తర్వాత నరసింహనాయుడు, అధిపతి అప్పారావు డ్రైవింగ్ స్కూల్ ఇలా పలు సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. అలాంటి preeti jhangiani ఆమె సినీ కెరియర్ ని మలయాళం సినిమాతో ప్రారంభించి ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన మొహబ్బతేన్ సినిమాతో స్టార్ హీరోయిన్ గా రాత్రికి రాత్రి వరుస సినిమాలతో బాలీవుడ్ ఇండస్ట్రీలో రాణించింది. అలా కేవలం తెలుగులో మాత్రమే కాకుండా కన్నడలోను మరియు మలయాళంలోను మరోపక్క హిందీలో ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించి తన అందం నటనతో అలరించింది. అలాంటి preeti jhangiani తన హీరోయిన్గా తన కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి రాణిస్తున్న పర్వీన్ డబ్బాస్తో ప్రేమలో పడింది. పైగా వీళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమా సమయంలోనే స్నేహం, ఆ తర్వాత ప్రేమ ఏర్పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక preeti jhangiani భర్త పర్వీన్ డబ్బాస్ ఇద్దరు కలిసి రెండు వేల ఆరులో లవ్ తుమారా సినిమాలో నటించడం. ఇక పర్వీన్ డబ్బాస్ కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి లీడ్ యాక్టర్గా హీరోగా అలరించడం జరిగింది. ముఖ్యంగా కోస్లాకి గోస్లాతో మంచి గుర్తింపు, రాగిణి ఎంఎంఎస్ టూ, మాన్సూన్ మరియు శర్మి శర్మాజీకి బేటీ వంటి సినిమాలతో లీడ్ యాక్టర్గా కేవలం వెండితెర మీద హీరోగా మాత్రమే కాకుండా పలు వెబ్ సిరీస్లో, రియాలిటీ షోస్కి జడ్జిగా కూడా వ్యవహరించడం జరిగింది. అలాంటి పర్వీన్ డబ్బాస్ నిన్న తాను ప్రయాణిస్తున్న కారు ముంబైలో ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురవ్వడం, అక్కడికక్కడే తీవ్రమైన గాయాలతో అపస్మారక స్థితిలో ముంబైలోని ఓ ప్రముఖ హాస్పిటల్కి తరలించారు ఆయన కుటుంబ సభ్యులు. గత ఇరవై నాలుగు గంటలుగా ఐసీయూలో ఉండి అతనికి డాక్టర్లు ట్రీట్మెంట్ అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అతనికి గత ఇరవై నాలుగు గంటలుగా ట్రీట్ చేస్తున్న డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన సెన్సేషనల్ హెల్త్ రిపోర్ట్ ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తోంది. పర్వీన్ డబ్బాస్ ప్రస్తుతానికి ఐసీయూలోనే ఉన్నాడని, అతడి వీపు భాగం మరియు మోకాళ్లకి తీవ్రమైన గాయాలు అవ్వడంతో విపరీతమైన నొప్పులతో బాధపడుతున్నట్లుగా, ప్రస్తుతానికి అతనికి ఎంఆర్ఐ మరియు ఎక్స్రే, సోనోగ్రామ్ వంటి టెస్టులు చేసినట్లుగా తెలుస్తోంది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ అతడి ఆరోగ్య పరిస్థితి గురించి ఏమీ చెప్పలేము అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నటించిన తమ్ముడు మరియు బాలకృష్ణతో కలిసి నరసింహనాయుడు వంటి సినిమాలతో మన తెలుగు ప్రేక్షకులకి సుపరిచితురాలుగా preeti jhangiani భర్త తీవ్రమైన గాయాలతో హాస్పిటల్ పాలు అపస్మారక స్థితిలో ఉన్నాడు అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సన్నిహితులు, ప్రముఖులు, ఫాలోవర్స్ ఆవిడ భర్త పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టడం మాత్రమే కాదు, preeti jhangiani మరియు ఆవిడ పిల్లలకి ధైర్యం చెప్తున్న వైనం.
ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న వైనంలోనే స్టార్ అపస్మారక స్థితిలో Tollywood హీరోయిన్ భర్త అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్కి దారితీసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.